GMC Balayogi డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా ఐ పోలవరం పాత ఇంజరం గ్రామంలో ఆయన స్వగ్రామమైన రామాలయంపేటలో గల ఆయన శిలా విగ్రహాలకు పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులర్పించిన ప్రభుత్వ విప్ ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు, అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధురి, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి కార్మిక శాఖ మంత్రి సుభాష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ బాలయోగి ప్రజల హృదయాలలో చిరస్మరణీయ స్థానం సంపాదించారన్నారు. ఆయన ప్రజాసేవా దృక్పథం, అభివృద్ధి పట్ల నిబద్ధత ఎల్లప్పుడూ స్ఫూర్తిదాయకమని ఆయన పేర్కొన్నారు. మాజీ ఎమ్మెల్సీ చిక్కాల రామచంద్రరావు మాట్లాడుతూ పేదల సంక్షేమం చూడడంలో గాని అభివృద్ధికి మారుపేరు దివంగత నేత GMC బాలయోగి అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పాల్గొవాలి, ప్రజల సంక్షేమానికి అభివృద్ధికి పాటుపడాలనే ఉద్దేశంతో అనేకమైన కార్యక్రమాలు చేయడం వ్యక్తి బాలయోగి గారు. వ్యవసాయ రంగంలో కానీ, పేద వర్గాల విషయంలో కానీ, మరి డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా అన్నింటిలో కూడా చాలా బాగా చక్కగా చేసేవారు. మేము ఉండేవాళ్ళు ఇక్కడ ఆయన సహకారం కూడా మాకు చాలా బాగుంది. జిల్లాలో ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కూడా ఆమోదయోగ్యమైన మనిషి ఎవరంటే మన తూర్పు గోదావరి జిల్లాలో ఎప్పటికీ ఇప్పటికీ బాలయోగి గారు అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అటువంటి మహనీయులు మహామనిషిని మనం ఎప్పుడు కూడా మనం స్మరించుకోవాలి. అదే రకంగా అదే రీతిలో మన హరీష్ మాధుర్ గారు, మన హరీష్ గారు హరీష్ గారు కూడా చక్కగా కూడా నాన్నగారి అడుగుజాడల్లో ఉంటూ ఒక చేయాలన్న తపన తాపత్రయంతో ఉన్నటువంటి వ్యక్తి అయినా అటువంటి విధానంతో ఉన్నాడు. తప్పకుండా కూడా ఆ నాన్నగారు ఏ అయితే కోరికలు ఉన్నాయో, ఏ ఆశయాలు ఏ లక్ష్యాలతో ఉన్నాడో అదే ఆశయ లక్ష్యాలు కూడా హరీష్ గారు కూడా చేస్తూ ఉన్నారు. ఇంకా బాగా చేస్తారని కూడా ముందు ముందు. అదే రకంగా మన ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు ఇక్కడ. స్థానిక ఎమ్మెల్యే బుచ్చిరాజు గారు కూడా చక్కగా చేస్తారు. చక్కగా మేమంతా ఇప్పుడు మన టీం మాకు మంచి టీం ఇది. ఎందుకంటే బుచ్చిరాజు గారు అన్ని విషయాలు అన్ని విధానాలు కూడా ఎక్కడ కూడా ఎవరికి కూడా బాలయోగి గారు ఎలా రకంగా ఉన్నారో అదే రకంగా బుచ్చిరాజు గారు కూడా అదే రకంగా ఉండి అందరికీ అందుబాటులో ఉండి ఎవరితో కూడా మనస్పర్ధలు గొడవ లేకుండా చేస్తున్న కార్యక్రమం. అలా అటువంటి మంచి నాయకులు మనకి ఈ అందరికీ కారణం ఎవరంటే మనకి హెడ్ ఆనాడు ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ సహకారం పూర్తిగా ఉంది. అదే రకంగా కేంద్ర ప్రభుత్వం ఆనాడు వాజ్పేయి గారు, ఈనాడు మోడీ గారు, ఇటువంటి విధానాల్లో ఉన్నటువంటి విధానం మనం చూస్తూ ఉన్నాం. అటువంటి మంచి ప్రభుత్వాలు మనకు ఉన్నాయి. ఇలాంటి చంద్రబాబు నాయుడు గారు, ఈ కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. కూటమి ప్రభుత్వం అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నారు. ఏదైతే చెప్పారో ప్రధాని గారికి ఇరవై ఐదు శాతం పూర్తిగా జరిగిపోయి ఉన్నాయి, ఇంక కొద్దిగా ఉన్నాయి, అవి కూడా త్వర త్వరలో చేయబోతా ఉన్నారు. తప్పకుండా కూడా బాలయోగి గారి యొక్క ఆత్మకు శాంతించే విధంగా ఈ ప్రభుత్వం కూడా మనందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మనం ఒక విధానంతో ఉండి ఆయన ఏదైతే ఆశయాలతో ఉన్నాడో అదే ఆశయాలు మనందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మనం కలిసికట్టుగా కలిసి.
గ్రామంలో నిర్వహించడానికి ఏర్పాటు చేసిన పెద్దలు, మాజీ శాసనసభ్యులు, మీ అందరి తరఫున మా తరఫున కూడా ఆయనకి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఎమ్మెల్యే గారు బుచ్చిబాబు గారు, ఎంపీ హరీష్ మాధుర్ గారు, సోదరులు, అలాగే పెద్దలు చిక్కాల రామచంద్రరావు గారు, ఇక్కడికి విచ్చేసిన నాయకులందరికీ, బాలయోగి గారి అభిమానులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనందరికీ బాలయోగి గారి గురించి మేము మీ అంత కాదు, ఆయన అభివృద్ధి అంటే బాలయోగి గారు, బాలయోగి గారు అంటే అభివృద్ధి. ఈ ప్రాంతానికి ప్రజలు ఎప్పుడు ఏది అడగకపోయినా కూడా మనం బ్రిడ్జ్ కావాలని అడగల, ఆయన కట్టాడు. అలాగే మన ఏటుగట్టు చుట్టూరు మరి రక్షణగా బలపరచాలని మనం అడగలేదు. ఆయనే ఒక విజన్ ఉన్న నాయకుడిగా ఈ ప్రాంతానికి ఏం అవసరం అని అన్ని సౌకర్యాలు, తీర ప్రాంతాలకు మంచినీరు సౌకర్యాలు, రోడ్లు అన్నీ ఇచ్చిన గొప్ప మహానేత. ఆయన వారసులుగా మరి హరీష్ మాధుర్ గారు అవ్వచ్చు, బుచ్చిబాబు గారు అవ్వచ్చు, మేము అవ్వచ్చు, లేకపోతే రామచంద్రరావు గారు, మేమందరం కూడా ఆయన జయంతిని ఘనంగా జరుపుకోవడమే కాకుండా ఆయన ఏదైతే మన ప్రాంతాన్ని అభివృద్ధి చేశారో ఆ అభివృద్ధి ఫలాలని, అదేవిధంగా ఆయన అభివృద్ధిని కూడా కొనసాగించవలసిన బాధ్యత మా అందరి మీద ఉంది. ప్రతి సంవత్సరం కూడా నియోజకవర్గానికి ఆల్రెడీ రెండోసారి చేస్తున్నారు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు పెద్ద ఎత్తున బాలయ్య గారి తర్వాత చేసిన గొప్ప నాయకుడు బుచ్చిబాబు గారు. అదేవిధంగా హరీష్ గారు కూడా, మేము మేమందరం కూడా ప్రతి సంవత్సరం జయంతి జరుపుకునేటప్పటికీ బాలయోగి గారి గుర్తుగా అభివృద్ధి అంటే ఏంటనేది కొత్త పరంగా మరి హరీష్ గారు మేము చేస్తామని, అదే ఆయనకు నివై నిజమైన నివాళి బాలయోగి గారికి అర్పించడం అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మేము అందరం కూడా మరి చిక్కాల రామచంద్రరావు గారు చెప్పినట్టు ఇక్కడ మాకు ఏ అరమరికలు ఉండవు. ఎమ్మెల్యే గారు అన్నా మా గౌరవం, నన్ను అంత గౌరవం, అభివృద్ధికే పనిచేస్తామని. అదేవిధంగా మరి మేమందరం చూస్తున్నాం, ఈరోజు రాష్ట్రం ఎన్నో కార్యక్రమాలు మనం తీసుకెళ్తున్నాం. కూటమి ప్రభుత్వం చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా కేంద్ర సహకారంతో ఈరోజు సంక్షేమమే కాదు అభివృద్ధి కూడా మనం పెద్ద ఎత్తున చేసుకున్నాం. ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి రాబోయే పదిహేను ఇరవై సంవత్సరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాలయోగి గారికి మరి ఒక్కసారి మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తూ మీ అందరి దగ్గర సెలవు.